హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరొక మంచి రెసిపీ తోటి వచ్చేసానండి. మళ్ళీ చూసేద్దామా ఇంకా రెసిపీ. దోశ పిండి అండి, చాలా బాగుంటుంది ఐటెం. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దోశ పిండిని తీసుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించుకొని ఇలా పెనం పెట్టుకోవాలండి. దోశ పెనం అండి ఇది. పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసేసి ఇలా మంచిగా అంతా ఆ పెంకకి మొత్తం రుద్దేసేయాలి. చూసారు కదా, ఇలా మంచిగా రుద్దేసుకొని ఇలా చిన్న చిన్న దోశల్లాగా వేసుకోవాలండి. అంతే, చాలా చిన్న చిన్నవి వేసుకోండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈవినింగ్ టైము స్నాక్స్ లాగా పెట్టొచ్చు, అలాగే లేదు అంటే పొద్దున కూడా బ్రేక్ఫాస్ట్ లాగా కూడా పెట్టొచ్చు. వెరైటీ కూడా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ రెసిపీ. రోజు దోశలేనా అని అనుకుంటే కూడా పొద్దున్న కూడా ఇలా బ్రేక్ఫాస్ట్గా కూడా తీసుకోవచ్చండి. చాలా ఈజీ రెసిపీ, చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇలా అన్నీ చిన్ని చిన్ని దోశలన్నీ వేసుకోవాలండి. పేరు కూడా నేను చెప్పలేదు కదా, చూసారు కదా, మీరు చెప్పండి లాస్ట్ వరకు చూద్దాము, కామెంట్లో పెట్టండి. ఈ ఐటెం పేరేంటిదో మీరే చెప్పండి, సరేనా? చూసారు కదా, ఇలా అన్నీ చిన్న చిన్నగా దోశల్లాగా వేసుకున్నానండి. రెండు వైపులా మంచిగా ఇలా కాల్చుకోవాలి. దోశ పిండి బ్యాటర్ కూడా ఒక సిస్టర్ అడిగిందండి, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను దోశ పిండి బ్యాటర్ ఎలా చేసుకోవాలో. చాలా బాగుంటుందండి నేను చేసే దోశ బ్యాటర్ అయితే. వారం రోజుల వరకు కూడా అసలు ఖరాబ్ కాదు, అలాగే చాలా బాగా కూడా ఉంటాయి. చూసారు కదా దోశలు ఎలా వస్తున్నాయో, అసలు పెనంకి గింత కూడా అతుక్కోవండి, బాగా వస్తాయి. చూపిస్తానండి బ్యాటర్ కూడా ఒక్కసారి. ఇలా అన్నీ మనకు కావాల్సినన్ని చిట్టి చిట్టి దోశలు వేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. చూడండి, నేను మటుకు ఇన్ని దోశలు వేసి పక్కకి తీసి పెట్టేశాను. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకున్నాను. గిన్నె కొంచెం వేడైనాక ఒక్క స్పూను ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా కొంచెం వేడైనాక ఇలా 2 ఎగ్స్ తీసుకున్నానండి. మీరు ఎక్కువగా కావాలనుకుంటే కూడా తీసుకోవచ్చు, నేను మటుకు రెండే తీసాను. చూడండి, ఇలా 2 ఎగ్స్ వేసుకొని మంచిగా కాలనివ్వాలండి. అది కాలేలోపు ఈ ఐటమ్స్ చూసేద్దాము. ఒక 2 ఆనియన్ని సన్నగా కట్ చేశానండి. అలాగే క్యారెట్, ఒక పచ్చిమిర్చి, ఒక టమాటాను సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఆ తర్వాత ఇలా ఆమ్లెట్ మొత్తం కూడా మంచిగా వేగిందండి. ఆమ్లెట్కి సరిపడనే ఒక చిన్న చిటికెడంతా సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి పక్కన ఉంచేసుకుందామండి, తీసేసుకుందాము. ఆమ్లెట్ మంచిగా వేగిపోయింది కదా.
సాల్ట్ కొంచెమే, ఎందుకంటే ఆమ్లెట్ చప్పగా ఉండకుండా ఉంటుందండి, అందుకని అలా కొంచెం వేసి తీసేసానండి. ఆయిల్ రాకుండా తీసుకోవాలి. మళ్ళీ అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని చూడండి, అది కొంచెం వేడైనాక ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియను, క్యారెట్ ఇవన్నీ కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ మూడుటిని కొంచెం వేగాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ముందే టమాటాలు కూడా వేసామంటే వేగదు, అందుకని ఆనియన్ క్యారెట్ కొంచెం వేగిన తర్వాత కొంచెం పసుపు, అలాగే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ రెండింటిని మంచిగా కలపాలండి. పచ్చివాసన అంతా పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటాని కూడా వేసేసేయాలి. చూడు, ఇలా చిన్నగా కట్ చేసామంటే తొందరగా మగ్గిపోతాయండి, అందుకని నేను ఇలా చిన్నగా కట్ చేశాను. ఇలా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలి. టమాటా కూడా మంచిగా మగ్గిపోవాలండి, అందుకని చిన్నగా పెట్టుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా వేయించుకోండి. కొంచెం మన స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. నేను పిల్లల కోసం చేస్తున్నాను కాబట్టి పచ్చిమిర్చి కూడా వేసాం కదా, అందుకని కొంచెమే వేసాను. మీరు పెద్దవాళ్ళు తింటారు అని అనుకుంటే కొంచెం ఎక్కువగా వేసుకోండి. తర్వాత టమాటా కూడా మంచిగా మగ్గినాక కొన్ని వాటర్ వేయాలండి. కొన్ని వాటర్ వేసి ఇలా కలుపుకొని ఒక్కసారి పొంగు రానివ్వాలి ఆ వాటర్ని. ఈ టైంలోనే మీకు ఇష్టం ఉంటే సాస్లు అన్నీ కూడా వేసుకోవచ్చండి. సోయా సాసు, టమాటా అలా వేసుకోవచ్చు. కానీ నేను పిల్లలకి అలాంటివన్నీ పెట్టానండి, అందుకని నేను ఏ సాసులు కూడా యూజ్ చేయను అన్నమాట. చూసారు కదా, అలా అన్ని వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం ఇందాక వేసి పెట్టుకున్న చిట్టి చిట్టి దోశలన్నిటినీ ఇందులో వేసేసుకొని కలిపేసుకోవాలి. చూడండి, అన్నీ మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కొంచెం స్లోగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుందండి. ఒక లైక్ ఇవ్వండి. అలాగే చిటికెడు గరం మసాలా వేసుకోవాలండి, లేదంటే చాట్ మసాలా అయినా వేసుకోండి. చూడండి, గుమగుమలాడే స్నాక్స్ ఐటెం రెడీ అండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.